భారీ వసూళ్లతో బాక్సాఫీస్ రికార్డ్స్ ని తిరగరాస్తోన్న biggest action fictional drama triple R. దర్శకధీరుడు రాజమౌళి రూపొందించిన ఈ సినిమాలో రామ్ చరణ్, తారక్లు కీలక పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా విడుదలైన తర్వాత మల్లి పాత్ర గురించి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ట్రిపుల్ ఆర్ సినిమా మల్లి పాత్రతో మొదలు కావటం, సినిమా మొత్తం మల్లి అనే పాత్రపైనే ఆధారపడి ఉంటుంది. సినిమా ప్రారంభం మల్లి పాత్రతో మొదలవుతుంది. ఈ గిరిజన బాలిక పాడే కొమ్మా ఉయ్యాలో కోనా జంపాల అనే పాటకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. ఆ గాత్రం సంగీత ప్రియుల్ని అలరించింది. ఈ లిరికల్ సాంగ్ విడుదల చేసే ప్రయత్నంలో ఉంది చిత్ర యూనిట్. సినీ ప్రియుల్ని ఇంతగా ఆకట్టుకున్న ఈ పాటను పాడింది కర్ణాటకకు చెందిన ప్రకృతి రెడ్డి. చిన్నతనం నుంచి సంగీతం అంటే ఇష్టమున్న ఆమెకు తల్లిదండ్రులు సంప్రదాయ సంగీతంలో శిక్షణ ఇప్పించారు. ఓ పక్క చదువుకుంటూనే మరోపక్క సంగీత పోటీలోనూ పాల్గొంటూ తన ప్రతిభను చాటి చెప్పింది ప్రకృతి. బుల్లితెరపై ప్రసారమయ్యే ఎన్నో కార్యక్రమాల్లోనూ పాల్గొని తన గాత్రంతో జడ్జిలనే ఆశ్చర్యంలో ముంచెత్తింది. కన్నడలోనే కాకుండా తెలుగు, తమిళం, హిందీలోనూ పాటలు పాడటం నేర్చుకుంది.